పల్నాడు జిల్లా ఎల్లమందలో లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ చేస్తున్న సీఎం చంద్రబాబు గారు సారమ్మ ఇంటికి వెళ్లి పింఛన్ నగదు అందజేసి ఆమె కుటుంబం కష్టాలు అడిగి తెలుసుకున్న సీఎం సారమ్మ కుమారుడికి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా లక్ష రూపాయలు రుణం ఇప్పించాలని సారమ్మ కుమార్తెకు నీట్ కోచింగ్ ఇప్పించాలని అధికారులకు సూచించిన ముఖ్యమంత్రి

ఐదు సంవత్సరాల పాలనలో మన ప్రభుత్వంలో చేర్చినప్పుడు ఇల్లు కట్టించుకున్నాను ఇప్పుడు జరిగిన మళ్ళీ ఐదు నెలలు ఐదు సంవత్సరాల పాలన మాకైతే అయితే అందుబాటులోకి రాలేదు మేము చాలా ఇబ్బంది పడ్డాము కరోనా టైంలో ఆ టైంలో పడ్డప్పుడు మమ్మల్ని ఎవరు ఆదు ఆదుకున్నది కూడా ఎవరు రాలేదు ఐదు సంవత్సరాల పాలనలో కూడా అప్పుడు యాభై ఏళ్ళు కరెంటు బిల్లు కట్తేనే మీకు కించని ఇస్తాము లేకపోతే మేము సచివాలయాలకు వచ్చి కించను నేనుకి మీకు వెళ్ళిపోతే యాభై వేలు బిల్లు అబ్బాయి కూలి పని చేసుకుని ఇప్పుడు కూడా మేము మూడు వచ్చాము మూడు వేల రూపాయలు బిల్లు కట్టుకుంటున్నాం పెంచిన పాలసీ యాభై వేలు తెచ్చి అప్పుడు మాకు సచివాలయంలో పింఛన్ ఇచ్చారు యాభై వేలు కరెంటు బిల్లు కడితేనే ఆ యాభై వేలు కట్టుకొని నేను అప్పుడు రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు పింఛన్ తీసుకుంటున్నాను ఇప్పుడు నాలుగు వేలు వచ్చి నా కయ్య నా బిడ్డని నాలుగు వేల రూపాయలు పెట్టి నా బిడ్డ నేను పోసిచ్చుకొని ఇచ్చుకొని చదివిచ్చుకుంటున్నాను అబ్బాయి అయితే చిన్న రెండు వందల జీవిత ప్రకారం మేము ఇంట్లో నా అది ప్రకారం వాడుకున్న ఎట్నసా పాపని చదివించుకునే సామతికి నేను ఇప్పుడు ఇచ్చిన డబ్బులు పెట్టి మేము వాడుకున్నాము బాగా చదివించాం మా పాపని మంచి భవిష్యత్తు ఉంటుంది డాక్టర్ అవుతావా నమ్మకైనా నువ్వు కూడా టైం ఉన్నప్పుడు చదువుకోకూడదు పాస్ అయినావు ఇంటర్మీడియట్ ప్రాజెక్ట్ ఇది చేస్తే నీకు క్వాలిఫికేషన్ కూడా వస్తే వ్యాపారానికి కూడా నీకు ఉపయోగపడుతుంది ఇంటర్మీడియట్ పాస్ అయ్యానుకో దెన్ డిగ్రీకి వెళ్ళు కొద్దిగా టైం స్పెండ్ చేసి క్వాలిటీ చేయించును నీకు ఐడియా వస్తుంది చాలా ఉద్యోగాలు వస్తాయి రెండోది వచ్చి నీకు వ్యాపారం కూడా కంట్రోల్ వస్తుంది చిన్నగా ఇచ్చి ముందు రిపేర్ చేయి ఆ మూడు లక్షలు పెట్టి దాని నుంచి నెక్స్ట్ ఎక్కువ చదువుకుంటూ రెండు పనులు ఇచ్చాయి ఓకే మరి నేను ఆ డబ్బులు కూడా ఇప్పుడు బిల్ ఇచ్చేసేయమంటాను ఇది కూడా పెట్టిస్తాం సోలార్ పెట్టిస్తాం ధైర్యంగా ఉండండి ఈ పాపని ఏం కావాలో అవన్నీ పి చదివించాలి నాకు ఎంబీబీఎస్ చేసేట్గా మీరు మెంటరింగ్ చేయాలి రేపటి నుంచి పాప జిల్లా అడ్మినిస్ట్రేషన్ ఉండాలి ఒకటి టేక్ లాజికల్ ఓకేమ్మా రోజు పాప నండ్ తీసుకోమ్మా

అలాంటి కొడుత హుహ్ కరోనా టైం లో మన వచ్చేది కొద్దిగా హ్మ్ందానే వెళ్ళి వచ్చేసి ఎవరైనా बैठे మన పరికారకతలు ఉంటారు రమేష్కరరావు ఓకే అమ్మా వీవంటే వెరి ఓకే అమ్మా వెరీ గుడ్ వెరీ గుడ్ వెరీ మీకు మల్ల కేటగరైజేషన్ ఇప్పుడు మాలా మాలామదిలో కూడా కేటగరైజేషన్ తీసుకొస్తావు దాంట్లో కూడా నీకు బెనిఫిట్ వస్తుంది బాగా చదువుకో పైకి వస్తుంది నువ్వు బాగా తెలివిగా ఉన్నావు ఇంకా బాగా చదువుకోవాలి కష్టపడాలి ఇప్పుడు కష్టపడితే జీవితాంతో చుక్కపడతావు కష్టపడతావా నమ్మకమేనా ఏంటంటే నువ్వు సెట్ అవుతావా ఇప్పుడు ఇది ఇచ్చినాక నువ్వు బాగా సెట్ అయ్యి మీ అమ్మను సరిగా చూసుకొని పాపను బాగా చదివించి చెల్లెల్ని చేస్తావా ఓకే